Hey guys, hello, how are you? ఎలా ఉన్నారు అంతా? ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతున్నామని చూస్తున్నారా? ఏం లేదు, నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా. పూర్ణ మార్కెట్లో దుర్గాదేవి టెంపుల్ ఉంది కదా, సో ఆ టెంపుల్కి వెళ్తున్నాం అక్క నేను. ఎండ మాత్రం నార్మల్గా లేదండి, అసలు తట్టుకోలేకపోయాం అసలు. మా అక్క తట్టుకోలేక స్కార్ఫ్ కట్టేసుకున్నారు, నేనైతే స్కార్ఫ్ తెచ్చుకోలేదు. సో చాలా ఫేస్ చేసేయండి. ఫైనల్గా అయితే మేము టెంపుల్కి రీచ్ అయిపోయాం. ఒక సెట్ ఫిఫ్టీ తీసుకున్నారు. ఆ దుర్గమ్మ తల్లి దయ వల్ల అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నా, అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. సో ఫైనల్గా దుర్గమ్మ టెంపుల్లోని ఆ తల్లి ఆ అదృష్టంగా చాలా బాగా అయ్యింది. సో ఫైనల్గా మా ఆ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అలా నడుస్తూ వెళ్ళిపోతున్నాం బండి దగ్గరికి వెళ్ళిపోదామని. ఎండ అయితే నార్మల్గా లేదండి, కాలు కాలిపోతున్నాయి, నడలేక నడలేక నడిచాం. సో ఎండని తట్టుకోలేక సోడా తాగామన్నమాట. సో సోడా తాగేసి ఇంటికి రీచ్ అయిపోయాం. అలా ఇంటికి బండి మీద వెళ్ళిపోయాం. So do subscribe guys.